షూటింగ్, ఎడిటింగ్ అన్ని రకాల పనులు కంప్లీట్ చేసుకుని మూవీ రిలీజ్ కు సిద్ధంగా ఉందని Kallu Compound 1995 cinema director Praveen Kumar తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో kallu compound 1995 చిత్రం యూనిట్ సభ్యులు మాట్లాడారు. తమ సినిమాలో సిద్దిపేట ప్రాంతానికి చెందిన అర్జున్ సెకండ్ హీరోగా నటించడం అభినందనీయమన్నారు. తెలంగాణ, మధ్యప్రదేశ్ రాష్ట్రాలలో షూటింగ్ కార్యక్రమం నిర్వహించినట్లుగా తెలిపారు. ఆయన అక్టోబర్ మొదటి వారంలో సినిమా రిలీజ్ చేసేందుకు సన్నాహకాలు చేస్తున్నామని పేర్కొన్నారు.
కాంపౌండ్ 1995 ఈ మూవీ మేము చాలా కష్టపడి ఇష్టంగా చేశాము. మా డైరెక్టర్ గారు ప్రవీణ్ సార్ గారు నన్ను దీంట్లో సెకండ్ హీరోగా పెట్టారు. నేను ఇక్కడే సిద్దిపేటలోనే పుట్టి పెరిగాను. ఇప్పటివరకు నేను ఒక 20 ఫిలిమ్స్ వరకే యాక్ట్ చేశాను. ఇది నా 10th film. And ఈ మూవీ గురించి చెప్పాలంటే మన తెలంగాణ కట్టు బొట్టు అండ్ తెలంగాణలో కల్చర్ ఏంటి, తెలంగాణలో బంధాలు ఏంటి, ఇంకొక వైపు చూస్తే ఏంటంటే తినికి నాకున్న మధ్యలో ఫ్రెండ్షిప్ బాండింగ్ ఏంటి, అండ్ అన్ని సీన్స్ బాగుంటాయి. మీరందరూ డెఫినెట్గా kallu compound 99 నెక్స్ట్ మంత్ సిద్దిపేటలో రిలీజ్ అవుతుంది. మీరందరూ డెఫినెట్గా చూడండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి, మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు ఎప్పుడు ఉండాలి. Thank you so much.
నా పేరు గణేష్, నేను ప్రాపర్ బెంగళూరు. kallu compound 1995 అనే టైటిల్ ఎలా వచ్చిందంటే, స్టార్టింగ్ నాకు సర్రు ఒక నాకు సర్కు కనెక్షన్ లేదు, మ్యూచువల్ కాంటాక్ట్స్ లేదు, పరిచయము లేదు. సో జస్ట్ ఒక గ్రూప్లో ఇద్దరు కలిసాము, ఒక వాట్సాప్ గ్రూప్లో. అలాగే కలిసి నా ప్రొఫైల్ పెడితే సో సర్రు డైరెక్ట్ ఓకే చేసి నాకు బెంగళూరు వచ్చి స్టోరీ చెప్పారు. అంటే ఒక బ్లైండ్ కాన్ఫిడెన్స్ పెట్టారు నా పైన. సో దానికి ముందరే నేను ఒక కన్నడ ఫిలిమ్స్ చేసినాను. యాక్చువల్లీ కన్నడలో ఒక 5 to 10 films చేసినాను నేను లీడ్గా. సో తెలుగులో ఫస్ట్ ఫిలం లీడ్గా చేసింది kallu compound 1995. So story పరంగా అయితే నా క్యారెక్టర్ వచ్చి ఒక అన్ని వేరియేషన్స్ ఉన్నాయి, అన్ని ఎమోషన్స్ ఉన్నాయి దీంట్లో. అండ్ క్యారెక్టరిస్టిక్స్ కానీ మేనరిజమ్స్ కానీ పర్టిక్యులర్గా సర్రే ముందరే చెప్పేశారు నాకు ఇలా కావాలి ఇలా కావాలి అనేసి. సో డీటెయిల్డ్ వర్క్ బాగా ప్రిపేర్ అయ్యారు సార్. సో దానికే షూటింగ్లో అంతా మనకి కన్ఫ్యూజన్ ఏమీ అంతగా డౌట్స్ నాకు రాలేదు. సో ఈజీగా వెళ్ళిపోయింది షూటింగ్ అంతా. సో షూటింగ్ వచ్చే టాకీ పోర్షన్ 80% వచ్చి మనకి బేతుల్లో షూట్ చేసాము. అక్కడ మనకి పొలిటికల్ పీపుల్ కానీ చాలా సపోర్ట్ చేశారు. మధ్యప్రదేశ్ డిడి యూకే సార్, మళ్ళా శుక్లా సార్ వాళ్ళంతా మంచిగా సపోర్ట్ చేశారు మనకి. మళ్ళీ సాంగ్స్ వికారాబాద్ మళ్ళా వరంగల్లో షూట్ చేసాము. ఫైట్స్ వచ్చి హైదరాబాద్లో చిలుకూరు దగ్గర షూట్ చేసాము. ఓవరాల్గా మూవీ చాలా బాగా వచ్చింది. మనం సార్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారో దానికి నా బెస్ట్గా పర్ఫామ్ చేసాం అందరూ.
నమస్తే అండి, నా పేరు సునీత మనోహర్. నేను చాలా సినిమాల్లో మదర్గా చేశాను, హీరో హీరోయిన్స్కి అండ్ సపోర్టింగ్ రోల్స్ కూడా చేశాను.
Siddipet అంటే నా ఊరులాగే, నేను తెలంగాణ అమ్మాయిని. చాలా చాలా సంవత్సరాలుగా నేను ఒక 10-13 సంవత్సరాలుగా నేను ఇండస్ట్రీలోనే వర్క్ చేస్తున్నాను. కాకపోతే తెలుగు యాస, తెలుగు భాష ఉన్న సినిమాలో చేయడం చాలా హ్యాపీగా ఉంది. అంటే మన తెలుగు తీసి కూడా చాలామందికి తెలుగు వారికి ఇవ్వట్లేదు. కాకపోతే సార్ నా లాంగ్వేజ్ అంతా మన తెలంగాణ భాష చాలా బాగుంది అని చెప్పి ఇచ్చారు. సార్కి నాకు అనుబంధం కూడా ఒక 7-8 ఇయర్స్గా, అంటే సినిమా ఇండస్ట్రీలో అంటే అంత ఈజీగా వచ్చేవి కదా ఛాన్స్లు, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ అలా కొన్ని సినిమాలు కూడా వర్క్ చేసాం సార్ నేను. కాకపోతే బాగా చేస్తుంది అమ్మాయి ఓకే అనేసి తన సినిమాలో తను అనుకున్నప్పుడే చెప్పారు, మంచి మదర్ రోల్ చేస్తూ అమ్మ అనేసి. నేను తనకు చెల్లెలు క్యారెక్టర్ చేశాను, మంచి లీడ్, పాత పేరు కానీ చాలా బాగుంది. ఫ్యామిలీ ఎమోషన్స్ కానీ అనుబంధాలు కానీ చాలా బాగా చూపించారు. అంటే మా క్యారెక్టర్స్ చూస్తూ ఉంటే ఏదో మేకప్ వేసుకొని ఆర్టిస్ట్గా వర్క్ చేసినట్టుగా ఉండదు, మన పక్కింట్లోనో ఎదురింట్లోనో ఒక అమ్మను ఒక అన్నయ్యను అలా చూసినట్టు ఫీల్ అవుతాము. అంత బాగుంది. ఫ్యామిలీ ఎమోషన్స్ చాలా బాగున్నాయి, ఫైట్స్ కానీ సాంగ్స్ కానీ చాలా రిచ్గా తీశారు, చాలా బాగుంది. కానీ మాది చిన్న సినిమా, మీరందరూ సపోర్ట్ చేయాలి.
ఒక డైలాగ్ చెప్పు, ఒక డైలాగ్ చెప్పు. అవును, ఒక ముచ్చట అడుగుతాను.
తెలంగాణ యాసలోనే ఉంటుంది. కాకపోతే నేను మా అన్నయ్య దగ్గరికి సంబంధం అడగడానికి వెళ్తాను అనమాట. అన్నయ్య ఒక ముచ్చట అడగడానికి వచ్చానన్న, అదే నా కొడుకుకి అంటే మన అమ్మాయిని అనేలోపే కట్ చేసి గట్టిగా అరుస్తారనమాట నన్ను, ఏంటి తాతకు సరిపడతావా తన.
2023 జూన్లో kallu compound 1995 అనే మూవీని షూటింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. మధ్యప్రదేశ్ మరియు హైదరాబాద్లో షూటింగ్లు చేసుకొని పోస్ట్ ప్రొడక్షన్ కూడా అయిపోయి దసరా సందర్భంగా అక్టోబర్ మాసంలో రిలీజ్ చేయడానికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మూవీలో బెంగళూరుకు సంబంధించిన గణేష్ అనే మిత్రుడు, సోదరుడు, మా హీరో గారు, అలాగే మన సిద్దిపేట వాస్తవ్యుడు తమ్ముడు ఈ సినిమాలో సెకండ్ లీడ్ చేశారు. అలాగే సునీత మనోహర్ గారు అని చెప్పి దాదాపు 50 సినిమాల్లో తెలుగు, తమిళ, కన్నడ సినిమాల్లో మదర్ క్యారెక్టర్, క్యారెక్టర్ ఆర్టిస్ట్ వేషాలు చేశారు. మా ఊర్లో ప్రెస్ మీట్ పెట్టాలి అని చెప్పండి, హ్యాపీ. ఎందుకంటే మన యాస, మన భాష, మన సినిమా kallu compound 1995. మేము ఫస్ట్ kallu compound 1995 అని చెప్పంటే ఇండస్ట్రీలో మిత్రులందరూ ఇదేమి టైటిల్ అని చెప్పి అన్నారు. ఒక రకంగా గేలి చేసినట్టుగా మాట్లాడారు. మహాకవి శ్రీశ్రీ గారు అన్నారు, అగ్గిపెట్టే సబ్బుపుల్ల కాదేది కవిత కనాశం అని.